నమస్తే, నేను Roja. Welcome to prime debate. అమెరికాలో స్విచ్ వేస్తే తెలంగాణలో షాక్ కొడుతోంది. పవర్ కోసం పవర్ గేమ్ ఆడుతున్నారు కాంగ్రెస్, బీఆర్ఎస్ లీడర్లు. అదానీ దోస్తానాపై ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. నువ్వంటే నువ్వంటూ ఆరోపణలు చేసుకుంటున్నారు. తెలంగాణలో రాజకీయ యుద్ధం పతాక స్థాయికి చేరింది. రాహుల్ దూకుడుతో రేవంత్ సర్కార్ దిద్దుబాటు దిశగా అడుగులు వేసింది. యనుమల సర్కార్పై మండిపడుతున్నారు గులాబీ లీడర్లు. బస్తీమే సవాల్పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. అదానీ అవినీతి వ్యవహారం మలుపులు తిరుగుతోంది. అటు వ్యాపార రంగాన్ని, ఇటు రాజకీయ రంగాన్ని కుదిపేస్తోంది. అగ్రరాజ్యం అమెరికాలో గౌతమ్ అదానీపై ఆరోపణలు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. రేవంత్ రెడ్డి తీరుపై విరుచుకుపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
సంవత్సరాలుగా అందరికి చెప్తా ఉండేటోడు, ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని తిట్టుడెందుకు? ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులు ఎందుకు? కావాల్సిన పదవి వచ్చింది, కావాల్సినంత దోపిడీ జరుగుతానే ఉంది నీకు నిరాటంకంగా. మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు నాకైతే అర్థం కావడం లేదు. నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది, చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న. ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు. అరే ఇవన్నీ గింత పిచ్చిగా, గింత మూర్ఖత్వంగా, గింత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన ఏమన్నా అలా చిప్పు దొబ్బిందనకపోతే ఇప్పుడు నేను రాష్ట్రాభివృద్ధి కోసం ఢిల్లీకి పోతే పర్వాలేదు, కానీ 8 మంది బీజేపీ ఎంపీలు తెచ్చింది 8 రూపాయలు తేలే. 28 సార్లు ముఖ్యమంత్రి పోయి 28 రూపాయలు కూడా తేలే. పైసలు బొక్క, ఫ్లైట్ ఖర్చులు బొక్క తప్ప ఏమి లేదు రాష్ట్రానికి. 28 సార్లు పోయినావు, నీ సొంత ఖర్చులతో పోతే పో, ఎవడొద్దన్నాడు? ఓం బిర్లా పెళ్లికో, లేకపోతే వాళ్ళ లేకపోతే ఇంకో పేరెంటానికో ఇంకో కాడికో మేము ఎందుకు వద్దంటాం. కానీ రాష్ట్ర ప్రజల సంపద, నువ్వు ప్రతిసారి ఎక్కే విమానం, దిగే విమానం, స్పెషల్ ఫ్లైట్లు ఏవైతున్నాయో అది రాష్ట్ర ప్రజల పైసలు. కనీసం పెట్టిన పెట్టుబడన్న పడతలు కావన్నా వద్దా? 28 సార్లు పోతే ఒక్కొక్క ట్రిప్ కనీసం ఈయన మహానుభావుడు పెద్ద మళ్ళీ బృందం పోసుకొని పోవాలి, మళ్ళాడ బీజేపీలతో అర్ధరాత్రి సమావేశం.
అదానీ వ్యవహారంపై బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కవిత సంచలన ట్వీట్ చేశారు. ప్రధాని మోడీపై కవిత తీవ్ర ఆరోపణలు చేశారు. జైలు నుంచి విడుదలయ్యాక తొలిసారి కవిత పొలిటికల్ కామెంట్స్ చేశారు. ఎన్నిసార్లు ఎన్ని ఆరోపణలు వచ్చినా ప్రధాని అదానీ వైపేనా అని కవిత ప్రశ్నించారు. అఖండ భారతంలో అదానీకు న్యాయం, ఆడబిడ్డకు న్యాయమా అని ప్రశ్నించారు ఆమె. ఆధారాలు లేకున్నా ఆడబిడ్డను కాబట్టి అరెస్ట్ చేయడం ఈజీ, ఆధారాలు ఉన్నా అదానీని అరెస్ట్ చేయడం మాత్రం కష్టమా అని కవిత ప్రధానిని ప్రశ్నించారు. గౌతమ్ అదానీని అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. అదానీని విచారిస్తే సెకీ అక్రమాలన్నీ బయటపడతాయన్నారు. అదానీ వ్యవహారంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అవసరమైతే తమ కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాల్లో తప్పు జరిగినా ఉపేక్షించేది లేదన్నారు.
स्टेट्स के नाम लिए, राजस्थान भी इसमें इन्वॉल्व है। कुछ ही महीने पहले बीजेपी की सरकार ने इसी तरीके का कॉन्ट्रैक्ट राजस्थान में किया, and which is the other state? Maharashtra. And Maharashtra में भी बीजेपी की सरकार ने ऐसा ही कॉन्ट्रैक्ट किया है। वही कॉन्ट्रैक्ट छत्तीसगढ़ में था। तो मेरा कहना है जहां भी ये हुआ है, चाहे ऑपोजिशन की सरकार हो चाहे बीजेपी की सरकार हो, इन्वेस्टिगेशन होना चाहिए, पनिशमेंट होनी चाहिए। मगर मेन बात है जो किंग पिन है, जो सेंटर है, उसको जेल में जाना चाहिए, अरेस्ट होना चाहिए और उसका इन्वेस्टिगेशन होना चाहिए, इंटरोगेशन होना चाहिए, पता लगाना चाहिए कि इसके पीछे कौन है।
రాహుల్ గాంధీ సూచనతో దిద్దుబాటు చర్యలు చేపట్టింది రేవంత్ ప్రభుత్వం. అదానీ డబ్బులొద్దంటూ స్పష్టం చేసింది. అదానీ ఇచ్చిన 100 కోట్ల విరాళాన్ని తిరస్కరిస్తున్నట్టు ప్రకటించారు సీఎం రేవంత్.
తయారు చేసి నిబంధనల మేరకు టెండర్లను నిర్వహించి అందులో ఎవరు ఆ టెండర్లలో రాణిస్తే వాళ్లకు కాంట్రాక్ట్లు ఇవ్వడం కానీ, లేదా ఏదైనా పనులను కేటాయించడం కానీ, ఏదైనా విషయాలతో అదానీనే కాదు అంబానీ కావచ్చు, టాటా కావచ్చు, బిర్లా కావచ్చు, ఈ దేశంలో ఉండే ఏ సంస్థలకైనా రాజ్యాంగబద్ధమైన రక్షణ ఉంటుంది, వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుందని రాహుల్ గాంధీ గారు వివరించడం జరిగింది. ప్రారంభించిన ప్రతిష్టాత్మకమైన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి నిధులను ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే అదానీ సంస్థ కూడా 100 కోట్ల రూపాయలను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాము అని చెప్పి ఆమోద లేఖ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏ సంస్థ నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలోకి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఇంక్లూడింగ్ అదానీ. అయితే అనవసరమైన చర్చలలో తెలంగాణ ప్రతిష్ట గాని, వ్యక్తిగతంగా నా గురించి చర్చ జరగడం మా మంత్రివర్గ సహచరులకు నాకు ఎలాంటి ఉతారము ఇష్టం లేదు. అందుకే స్పష్టంగా నిన్ననే రాష్ట్ర
నిజానికి భారత కుబేరుడు గౌతమ్ అదానీ చిక్కుల్లో పడ్డాడు. లంచం ఇచ్చారనే ఆరోపణలతో ఆయనపై కేసు బుక్ అయింది. సోలార్ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ కోసం $265 మిలియన్.